పొరపాటున కూడా పెళ్లి ఇంట్లో ఈ వస్తువులు ఉంచవద్దు, కలహాలు, వాదనలను పెంచుతాయట. హిందూ మతంలోని వాస్తుశాస్త్రం ప్రకారం వివాహం జరగనున్న ఇంట్లో సానుకూల శక్తి ఉండటం చాలా ముఖ్యం. మంచి పనుల జరుగుతుంటే అడ్డంకులు సృష్టించేవారు చాలా మంది ఉన్నారు. చాలా మంది వైవాహిక జీవితంలో కూడా అడ్డంకులు సృష్టించగలరు. పెళ్లి వేడుకగా అందంగా జరగాలంటే పెళ్లి ఇంట్లో సానుకూల శక్తి ఉండాలని పెద్దలు చెబుతారు. ఇలా సానుకూల శక్తులు ఉండడం కోసం కొన్ని విషయాలను గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఉదాహరణకు పెళ్లి జరగబోయే ఇంట్లో సానుకూల శక్తిని కాపాడే వస్తువులను ఉంచాలి. ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి ఇంటి తలుపు మీద పసుపు, గంధంతో స్వస్తిక్ గుర్తుని వేయాలి. పసుపును వివాహంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. దీనితో పాటు సాయంత్రం వివాహ వేదిక వద్ద నెయ్యి దీపం వెలిగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. పెళ్లి ఇంట్లో నెయ్యి లేదా ఆవాలు దీపం వెలిగించడం వల్ల ఆ ఇంట్లో సానుకూలత కొనసాగుతుంది. దీనితో పాటు ఇంటి వాతావరణం సంతోషంగా ఉండేందుకు పెళ్లి ఇంట్లో వాదనలు, విభేదాలకు దూరంగా ఉండండి. దీనితో పాటు తులసి మొక్క, money ప్లాంట్, పీస్ లిల్లీ వంటి మొక్కలు ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా ఉంచుతాయి. అదేవిధంగా వాస్తు శాస్త్రం ప్రకారం వివాహం జరిగే ఇంట్లో కొన్ని వస్తువులను ఉంచకూడదు, లేకుంటే వాస్తు దోషం ఏర్పడే ప్రమాదం ఉంది. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి వస్తువు ఏదో ఒక శక్తితో ముడిపడి ఉంటుంది. ఏ శక్తిని ఎప్పుడు ఉపయోగించాలో కూడా సమయానికి నిర్ణయం తీసుకోవాలి. యుద్ధం, యుద్ధభూమి లేదా మహాభారతానికి సంబంధించిన ఫోటోలను వివాహ మండపంలో ఉంచకూడదు. ఇది పెళ్లింట కలహాలు, వాదన పెంచుతుంది. దీనితో పాటు ఇంటి వాతావరణం కూడా ప్రతికూలంగా మారదు. వివాహం జరిగే ఇంట్లో ముళ్ళు మొక్కలను ఉంచకూడదు. ముఖ్యంగా వివాహ క్రతువు నిర్వహించే ప్రాంతంలో లేదా గదిలో ముళ్ళు మొక్కలు లేదా ఇతర మొక్కలను అక్కడ ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల వాస్తు సంబంధిత సమస్యలు వస్తాయి. దక్షిణ దిశ ప్రాముఖ్యత. దక్షిణ దిశను యమ ధర్మరాజు పూర్వీకుల దిశ అంటారు. కనుక దక్షిణ దిశలో అద్దం పెట్టకూడదు. దీని కారణంగా ఇంట్లోని వ్యక్తుల మనస్సులలో ప్రతికూల భావాలు ఏర్పడతాయి. దక్షిణ దిశలో అద్దం పెట్టడం వల్ల అనేక రకాల వాస్తు దోషాలు కలుగుతాయి. వివాహం జరిగే ఇంటిలో ఎండిన పువ్వుల దండలు, ఎండిన పూలదండలు, ఎండిన మామిడి తోరణాలు తీసివేయాలి. పూజ గదిలో దేవుళ్ల, దేవతల విగ్రహాలపై పూల దండలు వేసి ఎక్కువ రోజులు ఉంచరాదు. ఎండిన వెంటనే తీసివేయాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.